అందరికీ నమస్కారం. నేను doctor D Madhuri, MD Ayurveda, consultant in Medinine hospital. ఈరోజు మనం shirodhara అనే ట్రీట్మెంట్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఈ shirodhara అనే ట్రీట్మెంట్ పంచకర్మల్లో ఒక ట్రీట్మెంట్ అన్నమాట. సో ఈ shirodhara మెయిన్గా ఏ ఏ కండిషన్స్లో చేస్తాం? ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూసుకుంటే ఇన్సామ్నియాతో బాధపడుతున్నారు, అంటే నిద్ర సరిగ్గా పట్టకపోవడం, అట్లాగే ఎక్కువ స్ట్రెస్కి డిప్రెషన్కి గురవుతున్నారు. సో వీటికి మెయిన్ మనము సొల్యూషన్ ఎక్కడ ఉంటుంది అంటే కనుక చూసుకుంటే shirodhara ట్రీట్మెంట్లో మనకి చాలా వరకు టెన్షన్ ఫ్రీ అవ్వడము, రిలాక్సేషన్ రావడము, స్ట్రెస్ అనేది రిలీవ్ అవ్వడం అనేది అబ్జర్వ్ చేస్తాం. సో ఈ shirodhara treatment వీటితో పాటు ఇంకా హై బీపీ ఉన్న వాళ్ళు కానీ, అట్లాగే హెయిర్ ఫాల్ ఇష్యూస్ ఉన్నా కానీ, మైగ్రేన్ ఇష్యూస్ ఉన్నా కానీ, అట్లాగే ఏమన్నా ఎలోపేషియా కండిషన్ ఉన్నా కానీ, సో వీళ్ళల్లో ఈ shirodhara treatment అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో అసలు ఈ shirodhara treatment అనేది ఏ విధంగా చేస్తారు? మెయిన్గా shirodhara అనేది ఏంటంటే ఫోర్ హెడ్ మీద ఒక స్టిపులేటెడ్ హైట్ నుంచి మెడికేటెడ్ ఆయిల్స్ అనేవి పోర్ చేయడం జరుగుతుంది. దానివల్ల మనకి మన స్కిన్లో ఉన్న పోర్స్ వల్ల ఆయిల్ అబ్జార్ప్షన్ జరిగి అక్కడ మనకి బ్రెయిన్లో ఉన్న నర్వ్స్ యొక్క స్టిమ్యులేషన్ జరిగి మనకి రిలాక్సేషన్ అనేది వస్తుందన్నమాట. సో ఫస్ట్ దీని మోటో ఏంటి అంటే రిలాక్సేషన్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్సోమ్నియాతో బాధపడుతున్న వాళ్ళకి అది అల్టిమేట్ సొల్యూషన్ అనమాట. సో ఈ shirodhara చేసిన తర్వాత మంచిగా నిద్ర పట్టడము, అట్లాగే బాడీ అంతా రిలాక్స్ అవ్వడము, మైండ్ అంతా ఫ్రెష్గా ఉండడము, ఇట్లా ఇటువంటి అవుట్కమ్ అనేది మనం చూస్తూ ఉంటాము. సో shirodhara ఎవరెవరు చేయించుకోవచ్చు అంటే మెయిన్గా ఏమైనా అంటే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, లైక్ మైగ్రేన్ ఇష్యూస్ కానీ, అట్లాగే హెయిర్ ఫాల్ ఇష్యూస్ ఉన్నా కానీ, అట్లాగే సివియర్గా బాగా హెడేక్స్ ఉన్న వాళ్ళలో, హైపర్ టెన్సివ్ ఎక్కువ అంటే బీపీ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళలో కానీ, బాగా డిప్రెషన్కి స్ట్రెస్కి గురైన వాళ్ళలో, మెంటల్గా పీస్ఫుల్నెస్ లేని వాళ్ళలో, వీళ్ళల్లో ఏంటి అంటే చాలా మంచి రిలాక్సేషన్ అనమాట. సో ఏదైనా ప్రాబ్లం ఉంటేనే కాదు, నార్మల్ పీపుల్ కూడా ఈ shirodhara అనే ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. దానివల్ల ఇంకా యాక్టివ్నెస్ అనేది పెరుగుతుందన్నమాట. సో ఈ శిరోధారకి ఒక 45 minutes to 1 hour treatment అనేది జరుగుతుంది. And particular period of time వరకు, అట్లాగే కొన్ని days like 7 days, 14 days, 21 days అని ఇట్లా డ్యూరేషన్ ఉంటుందన్నమాట. So based on the patient condition treatment అనేది అడ్వైజ్ చేస్తూ ఉంటాము. సో ఎవరైనా సరే అంటే జనరల్ రిజువినేషన్గా చేయించుకోవాలనుకున్నా, లేకపోతే ఏమన్నా ఇష్యూస్ ఉన్నా సరే ఈ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ముందుకు రావచ్చు. సో ఎవరైనా ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతుంటే లైక్ మైగ్రేన్ కానీ, లేకపోతే హెయిర్ ఫాల్ ఇష్యూస్ కానీ, హై బీపీ కానీ, టెన్షన్ రిలాక్సేషన్ కావాలనుకున్న వాళ్ళు ఈ shirodhara treatment అనేది తీసుకోవచ్చు. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే మా మెడినైన్ హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ మీకు ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. Thank you.